చంద్రబాబు నాయుడు కుటుంబం నుండి సినిమాల్లోకి వచ్చి అందరిలాగా కమర్షియల్ సినిమాలు చేయకుండా డిఫరెంట్ సినిమాలు చేసి తనకంటూ మంచి గుర్తింపుని తెచ్చుకున్నాడు నారా రోహిత్. ఇక రీసెంట్ గానే Prathinidhi టూ, సుందరాకాండ అనే సినిమాలతో మన ముందుకి వచ్చిన నారా రోహిత్ ఇప్పుడు Siree Lella అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా అందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియా మొత్తం హల్చల్ చేస్తున్నాయి. అయితే చంద్రబాబు నాయుడుకి తెలిసిన ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు రోహిత్ కి అమ్మాయిని ఇవ్వడానికి రెడీగా ఉన్న పొలిటికల్ అండ్ సినిమా బ్యాక్గ్రౌండ్ లేని అమ్మాయిని, అది కూడా తనకంటే పదకొండేళ్లు చిన్న అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడని సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తోంది. అసలు ఎవరు ఈ సిరి? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఒకే ఒక్క సినిమా చేసి రోహిత్ ని ఎలా పడేసింది? సిరి వాళ్ళ నాన్న నిజంగానే హత్య కేసులో జైలుకెళ్లాడా? రోహిత్ పెళ్లికి టీవీ ఫైవ్ మూర్తికి లింక్ ఏంటి అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో నారా రోహిత్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. నారా రోహిత్ శిరీష లేళ్లకి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదమూడున హైదరాబాద్లో ఎంగేజ్మెంట్ జరగ్గా నారా రోహిత్ తను చేస్తున్న సుందరాకాండ సినిమా వల్ల పెళ్లిని వాయిదా వేసి రీసెంట్గానే పెళ్లి పనులు మొదలుపెట్టాడు. ఇక వారి పెళ్లికి సంబంధించి సంగీత్ ఫంక్షన్ అండ్ మెహందీ ఫంక్షన్లు జరగ్గా అక్టోబర్ ముప్పై రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి నారా రోహిత్ శిరీష్ లేళ్ల పెళ్లి ఎంతో మంది సినీ రాజకీయ నాయకుల సమక్షంలో గ్రాండ్ గా జరిగింది. అయితే రోహిత్ పెళ్లి చేసుకున్న సిరి ఎవరంటే ఆమె మన తెలుగమ్మాయే. ఇక్కడే పుట్టింది, ఇక్కడే పెరిగింది, ఇక్కడే బ్యాచిలర్స్ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత పేరెంట్స్తో గొడవపడి మరీ ఆస్ట్రేలియా వెళ్ళి మాస్టర్స్ కంప్లీట్ చేసింది. తిరిగి వచ్చిన తర్వాత హీరోయిన్ అవుదామని ఇంట్లో చెప్తే పెద్ద రచ్చ జరిగింది. పద్ధతిగా ఉన్న ఫ్యామిలీ మంది, పరువు మర్యాదలతో బతుకుతున్నాం, సినిమాలు షికారులు అంటూ తిరిగితే మన ఫ్యామిలీ పరువు ఏమైపోవాలంటూ సినిమా లెవెల్లో తల్లిదండ్రులు ఆమెను నిలదీసినంత పనిచేశారు. అయినా సరే సిరి మాత్రం అస్సలు వినలేదు. నాకు సినిమాల్లోకి వెళ్లాలని ఉంది, మీరు చెప్పినట్లే బాగా చదువుకున్నాను, ఇప్పుడు కాకపోతే తర్వాతైనా ఏదైనా ఉద్యోగంలో చేరొచ్చు, కానీ నాకు సినిమాలంటే ఇష్టం, రెండేళ్ల పాటు టైం ఇవ్వండి, ఈ రెండేళ్లలో సినిమా ఛాన్సులు రాకపోతే మీరు చెప్పినట్టే పెళ్లి చేసుకుంటా, మీరు చెప్పిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటా, పరువు మర్యాదలకి భంగం కలిగేటువంటి సినిమాల్లో మాత్రం నటించను, నా లిమిట్స్ నాకు తెలుసు, నన్ను నమ్మండి, ఫ్యూచర్లో వెనక్కి తిరిగి చూసుకుంటే హీరోయిన్గా ట్రై చేసి ఉంటే బాగుండేది కదా అని రీగ్రెట్ ఫీల్ అయ్యే పరిస్థితిని నాకు తీసుకురాకండి అని ఓ పెద్ద డైలాగ్ వాడడంతో చివరికి ఆమె తల్లిదండ్రులు ఓకే చెప్పారు. అలా ఆమె సినీ ఎంట్రీ ఇచ్చింది. మొదట మోడల్గా ట్రై చేసిన ఆమె సినీ ఇండస్ట్రీలో బాగా పరిచయాలు ఏర్పరచుకుంది. నారా రోహిత్ హీరోగా జర్నలిస్ట్ మూర్తి ఓ కొత్త సినిమా తీసుకొస్తున్నారని, కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్నారని తెలిసి ఆమె కూడా ఆడిషన్స్కి వెళ్ళగా సిరి ఆ సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అయింది. అలా ఆ సినిమాతో నారా రోహిత్తో ఆమె జర్నీ స్టార్ట్ అయింది. ఇక నారా రోహిత్ విషయానికి వస్తే మీ సినిమా ఫ్లాప్ అయింది కదా అని ఏ హీరో ముఖం మీదైనా ఎవరైనా సినీ జర్నలిస్ట్ అంటే ఎవరూ ఒప్పుకోలేరు, ఓర్చుకోలేరు కూడా. ఈజీగా హర్ట్ అవుతారు, వెంటనే భయపడిపోయారు. కానీ వాడెవడో కనుక్కొని మరీ గట్టి వార్నింగ్ ఇవ్వమని నిర్మాతలకి పదే పదే చెప్పారు కూడా. అదే ఓ ఫ్లాప్ సినిమాను హిట్ అయింది, బానే ఆడింది అని అంటే మాత్రం చాలామంది హీరోలు సంతృప్తి చెందుతారు, ఆ పొగడ్తలకి పడిపోతూ ఉంటారు. కానీ ఓ ఫ్లాప్ సినిమాను హిట్ అయింది అని అనగానే ఎక్కడా ఆడిందయ్యా బాబు, అసలు వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు కదా, మీరు పదే పదే హిట్ అయిందని అంటుంటే కొత్తగా ఉందంటూ ఎవరైనా హీరో మీడియా ముఖంగా చెప్తారా? అలా చెప్తే లక్షణాలు ఉన్న హీరోల్ని వేళ్ల మీద లెక్కబెట్టుకోవచ్చు. అలాంటి హీరోల్లో ఒకరి నారా రోహిత్. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం జులై ఇరవై ఐదో తేదీన నారా రోహిత్ జన్మించారు. నారా చంద్రబాబు నాయుడు గారి సొంత తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారి కొడుకే ఈ నారా రోహిత్. తిరుపతిలో పుట్టిన ప్రాథమిక విద్యాభ్యాసం అంతా హైదరాబాద్లోనే జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి సిఫారసుతో గుంటూరు జిల్లాలోని వడ్లమూడిలోని విజ్ఞానరావు రత్తయ్య గారి విద్యా సంస్థలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ తర్వాత చెన్నైలోని అన్నా యూనివర్సిటీలో ఇండస్ట్రియల్ బయోటెక్నాలజీలో బీటెక్ పూర్తి చేశారు. ఆ తర్వాత కెరియర్ ఏంటి అనే ఆప్షన్ వచ్చినప్పుడు సినిమాల్లోకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ కలిగింది. పెద్దనాన్న చంద్రబాబు నాయుడు గారితోనూ నందమూరి బాలకృష్ణ గారితోనూ ఇదే విషయాన్ని చెప్తే సరేనంటూనే ముందుగా యాక్టింగ్ కోర్స్ పూర్తి చేయమన్నారు. దీంతో లాస్ ఏంజల్స్లోని న్యూయార్క్ ఫిలిం అకాడమీలో యాక్టింగ్ కోర్స్ని పూర్తి చేశారు. ఆ తర్వాత తిరిగి హైదరాబాద్ వచ్చిన తర్వాత బాలకృష్ణ గారి అండదండలు పుష్కలంగా ఉన్న కారణంతో నారా రోహిత్కి ఛాన్సులు వచ్చాయి.
యాక్టింగ్
మొదట్లో స్క్రిప్ట్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండేవాడు నారా రోహిత్. అందుకే చైతన్య దంతులూరి చెప్పిన బాణం సినిమా కథని నారా రోహిత్ ఓకే చెప్పాడు. రెండు వేల తొమ్మిదో సంవత్సరం సెప్టెంబర్ పదిహేనున బాణం సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాకి మంచి టాక్ వచ్చింది. డిఫరెంట్ మూవీ అన్న ఇమేజ్ని తెచ్చుకుంది. సినీ ఇండస్ట్రీలో నారా రోహిత్కి ప్రత్యేకమైన ఇమేజ్ తెచ్చిపెట్టింది. బాణం సినిమా వచ్చినప్పుడు నారా రోహిత్కి అక్షరాల ఇరవై నాలుగేళ్ల వయసు. చిన్న వయసులోనే నారా రోహిత్ హీరోగా సినీ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత సోలో సినిమా వచ్చింది, కమర్షియల్గా కూడా హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన ఒక్కడినే సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. కానీ ప్రతినిధి సినిమా మాత్రం ఆయనకి మంచి హిట్ అందించింది. కానీ ఆ తర్వాత మాత్రం సోలో హీరోగా ఆయన నటించిన సినిమాలు పెద్దగా ఆడలేదు. శ్రీ విష్ణుతో కలిసి అప్పట్లో ఒకడుండేవాడు సినిమాలో నటిస్తే దానికి మంచి పేరు వచ్చింది. నాది నీది ఒకే కదా అనే సినిమాను నారా రోహిత్ నిర్మించాడు కూడా. వాస్తవాలు చెప్పాలంటే నారా రోహిత్ కెరియర్లో హిట్ల కంటే ఫ్లాప్స్ ఎక్కువ. అవి కూడా మామూలు ఫ్లాప్లు కావు, అట్టర్ ఫ్లాప్స్.
నిర్మించ
మొన్న ఈ మధ్య వచ్చిన ప్రతినిధి టూ సినిమా అయితే డిజాస్టర్. రాబోతున్న సుందరాకాండ సినిమాపై ఎలాంటి అంచనాలు కూడా లేవు. ఇది నారా రోహిత్ సినీ కెరియర్ గురించిన వివరాలు. నారా రోహిత్ హీరోగా వచ్చిన సినిమా ప్రతినిధి టూ అని చెప్పుకున్నాం కదా, ఆ సినిమాలో హీరోయినే Siree Lella. ఆమెతోనే అప్పుడు నారా రోహిత్ ఎంగేజ్మెంట్ జరిగిందన్నమాట. రెండు వేల ఇరవై మూడులోనే ప్రతినిధి టూ సినిమా ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా రిజల్ట్ గురించి పక్కన పెడితే లెక్క ప్రకారం నారా రోహిత్కి సిరికి మధ్య ఏడాదిన్నర రాగానే పరిచయం ఉందన్నమాట. ఏళ్లకు ఏళ్ల పాటు వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నది ఏం లేదు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో కూడా ఇద్దరి మధ్య ప్రేమాయణం నడిచింది కూడా ఏం లేదు. అన్ని సినిమాల్లో హీరోయిన్లతో ఎలా క్యా క్యాజువల్గా మూవ్ అవుతూ ఉంటారో ఈ సినిమా షూటింగ్ అప్పుడు కూడా సిరితో కూడా నార్మల్గానే నారా రోహిత్ మూవ్ అయ్యారు. ఆ సినిమా పూర్తయ్యే వరకు కూడా వీళ్ళ మధ్య ప్రేమ వ్యవహారం అంటూ ఏం లేదు. ఇది పచ్చి నిజం. కాకపోతే ఓ విషయం మాత్రం జరిగింది. నారా భువనేశ్వరి గారి ఈ పెళ్లి సంబంధం ప్రతినిధుడు సినిమా చూసిన ఆమె వారి పేరు బాగుందని భావించారు. ఆ అమ్మాయి గురించి తెలుసుకుని సంబంధం ఓకే చేయించారంటూ కొన్ని మీడియా సంస్థల్లో వార్తలు వస్తున్నాయి, యూట్యూబ్లో వీడియోలు వస్తున్నాయి. కానీ ఇది పచ్చి అబద్ధం. సిరితో నారా రోహిత్ పెళ్లి వెనుక ఉన్నది మాత్రం భువనేశ్వరి గారు కానే కాదు. మరి ఎవరని అంటారా? వీరి పెళ్లికి సూత్రధారి ఎవరో కాదు, టీవీ ఫైవ్ జర్నలిస్ట్ మూర్తి గారే. అది కూడా అనుకోకుండా జరిగిన ఓ సంఘటన వల్లే జరిగింది. శ్రీ విష్ణు గారు నారా రోహిత్ గారు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్న సంగతి మీకు తెలుసు కదా. Prathinidhi two సినిమా షూటింగ్ టైంలోనే ఆ షూటింగ్ లొకేషన్లో శ్రీ విష్ణు గారు ఓ రోజు వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి దర్శకుడు మూర్తి గారు నారా రోహిత్ గారు సరదాగా మాట్లాడుతూ ఉన్నారు. వారితో పాటు కూర్చొని సరదాగా మాట్లాడుతున్న సమయంలోనే నారా రోహిత్ పెళ్లి ప్రస్తావన వచ్చింది. నలభై ఏళ్ళు వస్తున్నాయి, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావురా బాబు, ఫ్యామిలీకి బ్యాక్గ్రౌండ్ ఉంది, నీలాంటి మంచోడికి ఇంకా పెళ్లి కాకపోవడం ఏంటి, అసలు ఎందుకు పెళ్లి అంటే ఇంట్రెస్ట్ చూపించడం లేదంటూ టాపిక్ని పెళ్లి వైపుకి మళ్లించాడు శ్రీ విష్ణు. అప్పుడే పెళ్లి గురించి ఓపెన్గా నారా రోహిత్ బయటపెట్టాడు. సంబంధాలు చూస్తున్నారు, కానీ అన్ని విధాలుగా సరైన సంబంధం దొరకటం లేదు. ఫ్యామిలీకి విలువిస్తూనే ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీతో పరిచయం ఉన్న అమ్మాయి అయితే బాగుంటుందని అనుకుంటున్నావు. అప్పుడే నా లైఫ్ స్టైల్ గురించి ఆమెకు కూడా ఓ క్లారిటీ ఉంటుంది, గొడవలు రావు, విడాకుల వరకు వ్యవహారాలు వెళ్ళవు, సినిమా హీరోల షెడ్యూల్ ఎలా ఉంటుందన్న అవగాహన ఉన్న వాళ్ళైతేనే బాగుంటుందని అనుకున్నాం. చూద్దాం, వచ్చే ఏడాదిలోపే పెళ్ళవుతుందేమోలే అంటూ నారా రోహిత్ గారు చెప్పిన వెంటనే మూర్తి గారి ఆలోచనలో పడ్డారు.
సినిమా హీరోల.
నారా రోహిత్ చెప్పే లక్షణాలు ఉన్న అమ్మాయి కళ్ళ ముందే కనిపిస్తుంది కదా అంటూ కాసేపు ఆలోచించి, సార్ ఏమనుకోపోతే నేను ఒక మాట చెప్తాను. ఈ సినిమా హీరోయిన్ సిరి గారికి మీరు కోరుకున్న లక్షణాలన్నీ ఉన్నాయి. మీ పరువు మర్యాదలకి భంగం కలిగించినట్టు తల్లిదండ్రులకు ఇచ్చిన మాట కోసం సినిమాల్లో ఎక్స్పోజింగ్ చేయనంటూ తనకి తానే కండిషన్ పెట్టుకుంది. కుటుంబానికి చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటది. ఆస్ట్రేలియాలో చదువుకుంది, వెల్ సెటిల్ ఫ్యామిలీ, పైగా మీ సామాజిక వర్గం ఆమె సామాజిక వర్గం కూడా ఒకటే. సినిమా షూటింగ్లో గమనించే ఉంటారు కదా ఆమె బిహేవియర్ ఎలా ఉందో అంటూ తన మనసులోని మాటలు మూర్తి గారు చెప్పడం జరిగింది. ఆయన మాటలతో నారా రోహిత్ గారు ఆలోచనలో పడ్డారు. సరే, ఇప్పటికిప్పుడు అడగద్దు, కావాలంటే ఆమెతో క్లోజ్గా మూవ్ అయ్యి పెళ్లి, ఫ్యామిలీ వంటి విషయాల్లో ఆమె అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, ఆమె ఇష్ట ఇష్టాలు ఏంటి అన్న విషయాలు మాటల సందర్భంలో అడిగి కనుక్కో. నీకు ఓకే అనుకుంటే ఆ తర్వాత మాట్లాడదామని శ్రీ విష్ణు సలహా ఇచ్చారు. ఆ సలహాను తూచా తప్పకుండా పాటించిన నారా రోహిత్ క్రమక్రమంగా ఆమెపై ఇష్టాన్ని పెంచుకున్నాడు. ఆమె బిహేవియర్ నచ్చటంతో ఇంట్లో వాళ్ళకి Nara Rohit family నుంచి పెళ్లి ప్రపోజల్ రాగానే మొదట్లో సిరి అవాక్కయ్యారు. ఏంటి నిజమా అని ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత అసలు విషయం తెలుసుకుని ఆలోచనలో పడ్డారు. బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు, పద్ధతైన వ్యక్తి, పెళ్లి చేసుకోవడానికి నో చెప్పేందుకు కారణాలు కూడా ఏమనిపించలేదు కాబట్టి ఆమె కూడా పెళ్లికి ఓకే చెప్పింది. అలా వీరిద్దరి పెళ్లికి మూర్తి గారు, శ్రీ విష్ణు గారు కారణమయ్యారన్నమాట. ఇది నారా రోహిత్ సిరి గారుల పరిచయం. పెళ్లి వరకు వెళ్ళడానికి దారితీసిన పరిస్థితులు. ఆమెకి ఇన్స్టాగ్రామ్లో Siree Lella అనే పేరుతో ఒక అకౌంట్ ఉంది.
కారణమయ్యారు.
ఆ అకౌంట్ను పరిశీలిస్తే కొన్ని వివరాలు అయితే కనిపించాయి. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆమెను ట్యాగ్ చేస్తూ కరీంనగర్ అఫీషియల్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ పడింది. అందులో ఆమె పేరు శిరీష లేల్లా అని ఉంది. ఎస్, ఆమె పేరు మీరు అనుకుంటున్నట్టుగా సిరి కాదు, అది సినిమాల్లోకి వచ్చాక పెట్టుకున్న పేరు మాత్రమే.
పోస్ట్ పడింది.
అసలు పేరు శిరీష లేల్లా. సినిమాల కోసమే ఆమె తన పేరుని మార్చుకున్నారు. ఇక మరో విషయం ఏంటంటే ఆమె తండ్రి పేరేంటి, ఎక్కడ వాళ్ళు అన్న వివరాలు ఇంతవరకు బయట పెట్టలేదు. ఇదిగో ఆమె తండ్రి గారి ఫోటో ఇదే. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆయన పేరేంటో తెలియదు కానీ బహుశా కరీంనగర్ ప్రాంతానికి చెందినవారై ఉంటారనేది ఒక ఊహాగానం. అందుకే శిరీష గారు కూడా కరీంనగర్ అఫీషియల్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తన పాపులారిటీని పెంచుకునేందుకు ప్రమోషన్స్ చేపించుకుంది. ఆయన తండ్రి ఒక మర్డర్ కేసులో జీవిత ఖైదు కూడా అనుభవించి బయటకు వచ్చారని అంటున్నారు. కానీ అందులో కూడా నిజమెంతుందో తెలియదు. శిరీష గారికి ఒక అక్క కూడా ఉన్నట్టు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్టుల ద్వారా తెలుస్తోంది. ఆమెకి పెళ్ళయ్యి పిల్లలు కూడా ఉన్నారు. అక్క బర్త్డే సెలబ్రేషన్స్ని శిరీష దగ్గరుండి జరిపించడం గమనార్హం. శిరీషకి మొదటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం. ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత కూడా షార్ట్ ఫిలిమ్స్లో చేసింది, డబ్ స్మాష్లు కూడా చేసింది. ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత తన స్నేహితులతో కలిసి యూట్యూబ్లో వీడియోలను కూడా పెట్టింది. కానీ నారా రోహిత్కి ప్రస్తుతం నలభై ఏళ్ల వయసు, శిరీషకి అక్షరాల ఇరవై తొమ్మిదేళ్ల వయసు. అంటే ఇద్దరి మధ్య పదకొండేళ్ల తేడా ఉందన్నమాట. ఇవి Siree Lella అలియా శిరీష గారి గురించి చాలామందికి తెలియని విషయాలు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.